మహాముని సిద్ధార్థ్ మరియు అతని భార్య శాంతి. వీరికి పెళ్లై చాలా ఏళ్లైనా సంతానం కలగలేదు. దీనివల్ల శాంతి ఎప్పుడూ మనోవేదనతో తీవ్రమైన బాధలో ఉండేది. తన భార్య బాధకు ఆ పరమశివుడే పరిష్కారం అని నమ్మిన ముని ఘోర తపస్సు ప్రారంభించాడు. అలా దాదాపు పన్నెండు ఏళ్లపాటు కఠిన తపస్సు చేశాడు. సరిగ్గా ఒక పుణ్యప్రదమైన ప్రదోషం రోజున శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. నీ తపస్సుకు నేను మెచ్చాను మునివరా. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు శివయ్య. అప్పుడు ఆ మహాముని ఇలా అన్నాడు, దేవా, మీ దర్శనం లభించడమే నేను చేసుకున్న పుణ్యం. నాకు అంతకంటే ఏమీ వద్దు. కాని శివుడు వరం కోరుకోమని పట్టుబట్టాడు. అప్పుడు ముని ఇలా అడిగాడు, స్వామీ, నా భార్యకు ఎప్పుడూ ఎలాంటి అనారోగ్యం కలగకూడదు. ఆమె ఎల్లప్పుడూ నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి. ఇదే నా కోరిక. దానికి శివుడు నవ్వి ఇలా అన్నాడు, నీ భార్య పడుతున్న బాధను, సంతానం లేని లోటును వరంలా ఎందుకు అడగలేదు అని ప్రశ్నించాడు. ముని వినయంగా ఇలా బదులిచ్చాడు, ప్రభూ, నా భార్య పడుతున్న మనోవేదన కూడా ఒక పెద్ద రోగమే. అందుకే నేను ఆమెకు ఎలాంటి రోగాలు రాకూడదని కోరుకున్నాను. ముని మాటలకు సంతోషించిన శివుడు ఇలా అన్నాడు, నేను నీకు రెండు వరాలు ఇస్తున్నాను. ఒకటి, నువ్వు కోరినట్లు మీ దంపతులకు ఎలాంటి అనారోగ్యం లేకుండా సంతోషంగా ఉంటారు. రెండవది, భక్తుల కష్టాలు నాకు ఎప్పుడూ తెలుస్తూనే ఉంటాయి. ఎవరికి, ఎప్పుడు, ఏమి ఇవ్వాలో నాకు తెలుసు. అప్పటి వరకు ఓపిక పట్టడం చాలా ముఖ్యం. నీ భార్యకు సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. భగవంతుడిని నమ్మి నిరీక్షిస్తే ఆయన మనకు కావాల్సినవి తప్పకుండా ప్రసాదిస్తారు.